తినటానికి కూడా పనికొచ్చేలా లేవు. చూసారా ఎలా ఉన్నాయో అయ్యి? ద్రాక్ష పళ్ళు గుత్తుల్లా ఉన్నాయి.
నాకు వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉందని మా ఆయన్ని కూడా నిద్ర లేపేశాను.
అందులో ఉప్పు కారం వేస్తారు.
ఉప్పు కారం వేసినట్టు ఈ పరిస్థితి ఇది. ఎలా ఉన్నాయి చూడండి.
MaaIntiMatalu. ఇవాళ టెన్ మినిట్స్ టు సిక్స్కి అయితే లేసాను. లేచిన వెంటనే వాక్యం అయితే చదివాను. కాలేజ్ లేదు కాబట్టి లేసాను, లేకపోతే నేను అసలు ఈ టైంకి లెగే లేగను. నిన్న నైట్ అయితే మా వీధిలో పైపులు రాలేదు. ఇప్పుడైతే పైప్ నీళ్ళు పట్టాలి. త్వర త్వరగా అయితే టైం అయిపోతుంది. నేను వెళ్ళి ఇప్పుడైతే నీళ్లు పట్టుకోవాలి. నేను ఇప్పుడు ఏమేమి పనులు చేస్తాను అనేది నాతో పాటు మీరు కూడా చూడండి. ఇప్పుడు అయితే ఇల్లు సదరాలి. ఇల్లంతా అయితే చిందరవందరగా ఉంది. నాకు వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉందని మా ఆయన్ని కూడా నిద్ర లేపేశాను. ఇప్పుడైతే ఇల్లు సదురుతాను.
ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. మనం ఇలా పనులు చేసినప్పుడే మన అమ్మ వాళ్ళు మన కోసం ఎన్ని పనులు చేసేవారా అని అనిపిస్తూ ఉంటుంది కదా. నేనైతే పనులు అయితే చేయను, ఇప్పుడైతే సెలవులు కాబట్టి పనులు అయితే చేస్తున్నాను. ఇప్పుడు నాకు హాలిడేస్ కాబట్టి పనులు అయితే చేస్తున్నాను, లేకపోతే మా అత్తగారే చేసుకుంటారు. ఇప్పుడైతే నేను ఎందుకు పనులు చేస్తున్నానంటే మా అత్తగారికి అయితే ఒంట్లో బాగాలేదు కాబట్టి, నాకు ఎలాగో సెలవులు కాబట్టి నేను ఇంట్లో ఉంటాను కాబట్టి నేనైతే ఇప్పుడు పనులు చేస్తున్నాను. పనులు చేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ పడుకుంటాను అనుకోండి, అది వేరే విషయం. కానీ ఇప్పుడైతే పనులు చేస్తాను. ఇంకా నాకు చాలా పనులు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఇల్లు తుడుస్తూ నేను మీతో మాట్లాడతాను. మా ఆయన అయితే నన్ను తెగ తిట్టేసుకుంటున్నారు, ఇవి పొద్దు పొద్దున్నే లెగిసి వీడియోలు ఏంటా అని చెప్పేసి. నువ్వు లెగలేగో, లెగిసిన తర్వాత ఏమో నన్ను కూడా లెగువు లెగు అని చెప్పేసి వీడియోలు అయితే తీయమని చెప్పేసి అంటున్నానని చెప్పేసి ఓ విసుగ్గుంటున్నారు. మరి వ్లాగ్ చేయాలంటే ఎవరో ఒకరు తీయాలి కదా అని చెప్పేసి మా ఆయన అయితే నేను లెగ్గొట్టేసి ఈ క్లిప్ తీయి ఆ క్లిప్ తీయి అని చెప్పేసి ఓ విసిగెచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు వీడియో తీస్తుంది కూడా మా హస్బెండే తీస్తున్నారు. నాలాంటి పనివంతురాలను అయితే ఇప్పుడు చూసారు కదా, మీరు ఇంకో అద్భుతమైన పనివంతురాలను అయితే ఇప్పుడు చూడబోతున్నారు. నాలాంటి ఇంకో అద్భుతమైన పనివంతురాలు తీరునైతే మీరు ఇప్పుడు చూస్తారు, చూడండి. ఈవిడే ఆ పనివంతురాలు. ఈవిడ దగ్గర మనం పని ఎలా నేర్చుకోవాలో తెలుసుకుందాము. ఈవిడైతే కంటిన్యూస్గా మార్నింగ్ లేచి పనులు చేస్తూ ఉంటుంది. సేమ్ మా అత్తగారు లాగా అనమాట. లేచి మొత్తం పనులన్నీ చేసేసి అంతా చక్కబెడుతూ ఉంటుంది. అలా అనుకుంటే మీరు వేడి నీళ్ళలో కాలేసినట్టే. అలా అయితే అస్సలు చేయదు. నేనేదో వన్ పర్సెంట్ అన్నా చేస్తానేమో, ఈవిడ సున్నా పర్సెంట్ చేస్తుంది.
ఇప్పుడు టీ పెట్టి ఇల్లు అయితే తుడుస్తున్నాను.
ఇలా పొద్దు పొద్దున్నే సూర్యుని చూస్తే చాలా బాగుంటుంది కదా, కానీ నేనైతే కొన్నిసార్లే చూడగలను, ఎందుకంటే నేను ఎక్కువసార్లు లేకను కాబట్టి. ఈ రోజైతే లెగిసి చూస్తున్నాను.
నా బ్రష్ ఎవరో
కడిగేశారా ఎవరో?
నా బ్రష్ తో ఎవరో బ్రష్ చేస్తారు. నాకు బ్రష్ కావాలి.
ఇప్పుడైతే బ్రష్ చేస్తాను, ఫ్రెష్ అయిన తర్వాత మాట్లాడతాను. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, రెడీ కూడా అయిపోయాను. నాతో పాటు మా హస్బెండ్ కూడా లేచారని చెప్పేసి మళ్ళీ పడుకున్నారు. చూసారా శాంతి ఏం చేస్తుందో మీకు చూపెడతాను. శాంతి అయితే ఇప్పుడు కూర వండుతుంది. ఇదిగోండి, ఏం కూర అనుకున్నారు? వంకాయ కూర. తినచ్చమ్మా అది. అయినా మేమైతే ఈ వంట తినము, ఎందుకంటే మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం భోజనానికి. ఇప్పుడు శాంతి చేసిన వంట ఇంట్లో వాళ్ళందరూ తినాలి, మరి తర్వాత ఏమవుతుందో తెలీదు. చూసారా ఎంత సీరియస్గా వంట చేసేస్తుందో.
ఇప్పుడు నేను టిఫిన్ కింద పూరి అయితే తింటున్నాను. తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేశాను. శాంతి చేసిన కర్రీ అయితే పక్కన ఉడుకుతుంది. ఈలోపు నేను పెట్టిన రైస్ కూడా అయిపోతుంది. నేనైతే కాసేపు పడుకొని లెగిస్తాను.
Three hours later.
నేనైతే పడుకుని ఇప్పుడే లేచాను. ఇప్పుడైతే మా అమ్మాళ్ళ ఇంటికి భోజనం చేయడానికి వెళ్ళాలి. నేను సంక్రాంతి సెలవులకి మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను, కానీ మా అత్తగారి ఇంటికాడ ఎందుకుంటున్నానంటే మా అత్తగారికి ఒంటి ఒంట్లో బాగాలేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ పని చేయడానికి అయితే ఇక్కడికి వస్తున్నాను. భోజనానికి అయితే మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్నాను.
Few hours later.
Evening snacks కింద స్వీట్ కార్న్ అయితే తింటుంటే మా ఆయనకైతే ఒక ఐడియా అయితే వచ్చిందంట. దీంతో కొత్త వంటకం చేద్దామని ఇలాగైతే చేస్తున్నారు.
ఏం చేస్తున్నావు?
ఈలోపు మా బుడ్డదాని దగ్గర నుంచి ఫోన్ అయితే వచ్చింది. మా బుడ్డదెవరో మీకు తెలియదు కదా, మా వదినాళ్ళ అమ్మాయి. అది చేసిన ముద్దు ముద్దు చేష్టలన్నీ ఒక వీడియోలో ఉన్నాయి, అది మీరు కూడా చూసేయండి.
అసలు అవి చూసారా ఎలా వచ్చాయో. ఈసారి పోయింది పూర్తిగా
ఎవరి వల్ల?
మా ఆయన వల్ల, మా ఆయన వల్ల, మా ఆయన వల్లే పోయింది.
ఏ నీ వల్ల. శుభ్రంగా తినే వాళ్ళని చెడగొట్టేసావు.
నేను శుభ్రంగా ఉత్తి జొన్న పొత్తు తింటానంటే నా చేత ఇదేదో వింత వంట చేయించారు, వింత వంట. సో ఇది లాస్ట్కి ఏమో ఇలా తయారైంది. ఇది ఎవరో మీ ఇంట్లో కానీ ట్రై చేయకండి, నేను చెప్పినట్టు ట్రై చేయకండి. కావాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, అవి చూసి చెయ్యండి.
ఒప్పుకో.
నేనేం ఒప్పుకోను, మా ఆయన వల్లే ఈ వంట ఇలా అయింది పెంటలాగా.
నువ్వే తినాలి అది.
నేను అసలు నేను అసలు ఒక్కడు కూడా తిన్ను. నువ్వే నేను నేను ఇంకా హాఫ్ పత్తు చాలు, హాఫ్ పత్తు చేసేద్దామంటే లేదు లేదు నువ్వు తినకు నేనే తింటాను అని చెప్పేసి మొత్తం వన్ అండ్ హాఫ్ పైనే వేయించాను నా చేత. ఇప్పుడు అదంతా వేస్ట్ అయిపోయింది. అసలు దీన్ని ఎవడు తింటాడు ఇంకా? అసలు సపరేట్ సపరేట్ పిండి పిండి సపరేట్, ఈ ముక్కలు ముక్కలు సపరేట్, మొత్తం అంతా వేస్ట్, మొత్తం అంతా పోయింది. తినడానికి కూడా పనిచేసేలా లేదు అది.
చాలా ఇంకా ఆపే తినేద్దాం.
ఇట్ల పరిస్థితి ఇది. ఎలా ఉన్నాయి చూడండి. మీరు ఎవరైతే ఇంట్లో అస్సలు ట్రై చేయకండి ఇలాంటి వంటకం. ముఖ్యంగా నా వీడియో చూసి ట్రై చేయకండి. ఇంట్లో చాలా వీడియోలు ఉంటాయి, అవి చూసి చేయండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చేసినట్టు అస్సలు చేయకండి. తినటానికి కూడా పనికొచ్చేలా లేవు. చూసారా ఎలా ఉన్నాయి అవి? ద్రాక్ష పళ్ళు గుత్తుల్లా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇదంతా మాకు ఇప్పుడు ఇది ఒక పెద్ద పని. చక్కగా ఉడికించిన పొత్తులను తినకుండా ఇలాంటి రెసిపీ చేయమని చెప్పారు. ఇది చూసారా ఎలా అయిందో? దీన్ని తీసుకోవడానికి సమయం అంతా పట్టేసేలా ఉంది మాకు. కూర్చుని షార్ట్ వీడియోలకు వాయిస్ ఇచ్చుకుందామని లోపు వీటితో ఒక కొత్త వంట ఏదో చేసేస్తానని చెప్పేసి తీసుకెళ్లారు. లాస్ట్కి చూస్తే ఈ చేసి పట్టుకొచ్చారు.
నూనె.
ఇప్పుడు షార్ట్కి వాయిస్ కాదు కదా, రోజంతా ఈ పీక్కోవడానికే సరిపోతుంది సమయం అంతా. ఈ చూసారా, తినడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి, కానీ పాడేయడానికి అయితే అస్సలు మనసు ఒప్పట్లేదు. ఈ ఎలాగో కొంచెమైనా గార్నిష్ చేసుకుని తింటే కొంచెం బాగుంటాయని చెప్పేసి చిన్న హోపు. కాబట్టి చాట్ మసాలా, ఉప్పు, కారం అయితే దీనిపైన వేసుకుని ఒకసారి తిని చూపిస్తాను ఎలా ఉందో. ఇలా కలుపుతున్నాను కానీ ఇలా తిన్న తర్వాత ఏం జరుగుతుందా అని చెప్పేసి నాకైతే చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఇది నూనె నూనె మొత్తము.
నాకే ఏదోలా ఉంది.
ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను భయం భయంగా.
ఎక్స్ట్రా చేయక చెప్పు, బాగానే ఉంది కదా.
అది కూడా మిస్టేకే, చాట్ మసాలా ఎక్కువైపోయింది.
ఏమైంది?
ఏదో వింత గడ్డి తిన్నట్టు ఉంది, అసలు ఏం అర్థం కావట్లేదు నాకు ఇది ఏంటో, రకరకాలుగా ఉంది.
మరే బాగా చేసావు.
నేనేం అస్సలు చేయలేదు ఆయన్ని. నేను చేసిన ఫుడ్ అయితే మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలకైతే పెడుతున్నాను. వాళ్ళ రియాక్షన్లు అయితే మీరే చూసేయండి.
బాగున్నది, కారం కారంగా. ఎప్పుడూ తినలేదు ఈ ఫుడ్, కొత్తగా ఇప్పుడే తింటున్నా. చాలా బాగుంది ఇది, టేస్ట్ అయింది,
నిజంగా బాగుందా? ఓకే.
నిజంగా బాగుందా? నీకు ఎప్పుడైనా తిన్నావా ఇది?
బాగుంది
తినలేదా? నీకు ఎలా అనిపించింది మరి?
బాగుంది.
బాగుందా?
ఏముందిరా అది స్వీట్ కొనే. నీకేమనిపించింది వెరైటీగా?
అందులో ఉప్పు కారం వేసారు.
ఉప్పు కారం వేసినట్ట? ఓకే ఓకే, బాగుంది అయితే. Okay, thank you. ఈ రోజుకి నా వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. నేను ఇంకా కొత్త కంటెంట్ ఏమైనా చేయాలంటే నాకు మీరు సజెస్ట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూస్తున్నారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి సబ్‌స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.